సౌకర్యాలు కానీ అవన్నీ సంక్షేమ పథకాలు అందరికీ రావాలా. వీటి వరకే ఇందాకే మేము అధికారులు అందరూ అనుకున్నాం. ఎందుకంటే ఈ సమగ్రంగా పనిచేయాలి. ఈరోజు మీరందరూ చూసింటే సమగ్ర శిక్ష అభియాన్ అన్నారు. ఇంతకుముందు చదువు అంటే మనము ఎలిమెంటరీ స్కూల్, ఈ స్కూల్, ఈ స్కూల్ అన్నాం. సమగ్ర శిక్ష వచ్చింది. అదేవిధంగా మనం ఏమంటున్నామంటే హెల్త్ వర్కర్స్తో పాటు హెల్త్ కానీ, హెల్త్ వర్కర్స్, అంగన్వాడీ కానీ, దీంతో పాటు అధికార యంత్రాంగం కూడా సమగ్రంగా మనం పనిచేస్తే ఈరోజు ఏదైనా కానీ విలువతో కూడిన కాబట్టి విలువగా ఈరోజే మొదటి స్టెప్ కానీ మనం వేస్తే అందరికీ బాగుంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే టీబీలో కూడా ఇందాక మన అందరం అడుగుతున్నాం, పోషకరంగా వాళ్ళకి మెడిసిన్స్ కానీ ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నారు. ఎక్కడైనా మీరు మీ దృష్టికి ఎక్కడైనా పాత్రికేయుల మిత్రులు కూడా అడిగేది ఒకటే, ఎటువంటిది వచ్చినా మీవి 1000 కళ్ళు, మీ ద్వారా వచ్చేది ఏదైనా మాకు తెలియజేస్తే ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఎవరైనా యంత్రాంగం దాని మీద పనిచేసి ఇక్కడ మన బద్వేల్ ప్రాంతంలో బాగుండాలా, అందరూ ఎక్కడైనా ఉన్న వాళ్ళందరికీ అన్ని విశేషాలు చేకూర్చాలనేసి మనం అందరం అనుకుంటున్నాం. దీంతో పాటే ఇందాకే మేమందరం అనుకున్నాం, ఇక్కడ శరవేగంగా రోడ్లు గీడ్లు అన్నీ పెరుగుతున్నాయి, యాక్సిడెంట్లు కానీ రోడ్డు యాక్సిడెంట్లు ఇందాక కూడా పొద్దున్నే బస్సు యాక్సిడెంట్ అయింది. అందుకు మనం త్వరలోనే ఒక క్రిటికల్ కేర్ సెంటర్ మన ప్రాంతానికి ఏర్పాటు చేయాలని మంత్రి గారిని కోరినాం. అది వస్తుందని మేము అందరం ఆశిస్తున్నాం. దీంతోపాటు మీకు అందరికీ ఇంతకుముందే తెలుసు, మన హాస్పిటల్ కూడా అప్గ్రేడేషన్కి ల్యాండ్ కూడా ఇప్పుడు ఎక్స్ట్రా అడిగినారు. ల్యాండ్ కూడా ఇప్పుడు ఆర్డీఓ గారు వాళ్ళందరూ సేకరించి ఉన్నట్టు హాస్పిటల్ పెట్టారు. త్వరలోనే అది అప్గ్రేడ్ అయ్యి మనకున్న ప్రాంతానికి మేలు జరగాలి. ఎందుకంటే మీకు తెలుసు, అనేక ప్రాంతాల నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాలు మన ఒక్క తాలూకా కాకుండా డివిజన్ నుంచి కానీ పక్కన ఉన్న పల్లెల నుంచి చాలామంది వస్తారు. కాబట్టి హాస్పిటల్ అనేది కూడా మనందరం ఆలోచించాల్సిన విషయం. దీన్ని కూడా త్వరలోనే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని మీ అందరికీ తెలియజేస్తాను. ధన్యవాదాలు.